మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకే కాదు, మొత్తం దక్షిణ తెలంగాణకు కూడా ఒక శుభప్రదమైన రోజు. ఎన్నో సంవత్సరాలుగా చదువుల తల్లి సరస్వతికి నిలయమైన మహబూబ్నగర్ జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకమైన విద్యాలయం కావాలని చెప్పి లక్షలాది మంది ప్రజలు కలలు కన్నారు, కోరుకున్నారు. ఒక మంచి ఇన్స్టిట్యూషన్ కానీ పేరెన్నికగన్న విద్యాలయం కానీ లేకపోవడం ఈ 75 సంవత్సరాల్లో ఎంతోమంది అధికారంలోకి వచ్చిండ్రు. కానీ మన మహబూబ్నగర్ బిడ్డల కోసం ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు కోసం పునాదులు వేసే విధంగా ఆలోచన చేసింది మాత్రం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి నెల 2 నెలలనే 5,000 కోట్లతోటి ఎప్పటికీ రాదనుకున్న ఇప్పుడు విద్యాపరంగా మన ట్రిపుల్ IT బాసరలో ఈరోజు దాదాపు 9,000 మంది విద్యార్థులు తెలంగాణ ప్రాంతం మొత్తం నుంచి మెరిట్ బేసిస్ మీద అక్కడ సెలెక్ట్ అయి చదువుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం అక్కడ బాసరలో ట్రిపుల్ IT ఆ రోజు 2008 ప్రాంతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి పెట్టింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ సంస్థను మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ నియోజకవర్గంలో మరియు జడ్చర్ల నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాల మధ్యలో మనం ఏర్పాటు చేయడం, మొత్తం ఉమ్మడి జిల్లాలకు అది అందుబాటులో ఉండే ప్రాంతంగా నిర్ధారించి 14 నియోజకవర్గాలకు మధ్యలో ఉండేటట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి ఈరోజు ట్రిపుల్ IT మనం శాంక్షన్ చేయించుకున్నాం. అత్యున్నతమైన విద్యా ప్రమాణాలతోటి ఈ ట్రిపుల్ ఐటీలో విద్య కొనసాగుతుంది. పిల్లలకు చేరగానే ల్యాప్టాప్స్ ఇవ్వడము, డిజిటల్ బోర్డ్స్తో ఉండడం, మొత్తం టెక్నాలజీ ఒక కార్పొరేట్ స్థాయి కాదు, అంతర్జాతీయ స్థాయిలో స్కూల్స్లకు కానీ కాలేజీలకు కానీ ఏ విధమైన ప్రమాణాలు పాటిస్తారో, ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తారో అటువంటి సౌకర్యాలే మన పాలమూరు పేద తల్లిదండ్రుల బిడ్డలకు ఈ సంవత్సరం నుంచి మనం కల్పించబోతూ ఉన్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావడంలో కావచ్చు, మన ప్రాంతంలో ప్రభుత్వ బడులలో చదువుకునే పిల్లల కోసమే ఈ ట్రిపుల్ IT corporate కళాశాల నుంచి కాకుండా మెజారిటీ రూరల్ కాలేజీల, రూరల్ స్కూల్స్ నుంచి వచ్చేటట్టుగా, కార్పొరేట్ స్కూల్స్ కాకుండా రూరల్ స్కూల్స్ నుంచిగా ప్రభుత్వ బడుల నుంచి పిల్లలను వచ్చే విధంగా డిజైన్ చేయబడ్డది.
గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ విషయంలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వారికి విన్నవించుకోవడం జరిగింది. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరి తరఫున మన ముద్దుబిడ్డ ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాం. ఒక గొప్ప ఇన్స్టిట్యూషన్ని మన కళ్ళ ముందు నిలబెడుతున్న క్రమంలో ఈ జిల్లా పట్ల వారికి ఉన్న ప్రేమ తెలుపుతుంది. ఈ జిల్లా పేద వర్గాలు వాళ్ళ పిల్లల చదువు కోసం వారు పడుతున్న తపనకి ఇది అద్దం పడుతుంది. కాబట్టే మనకు మున్ముందు మంచి రోజులు వచ్చినాయి. మహబూబ్ నగర్ జిల్లాలో ఈరోజు ఎన్నో కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు లెక్కకు మించినాయి. ఎమ్మెల్యేలు ఎక్కడ పోయి అడిగినా కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తూ ఉన్నారు. దేవరకద్రలో డిగ్రీ కాలేజు, కోసిగి కోడంగల్లో డిగ్రీ కాలేజు, వెటర్నరీ కాలేజు, అచ్చంపేటలో ఏటీసీ సెంటరు, ఇట్లా ఎక్కడ ఎమ్మెల్యేలు విద్య గురించి అడిగినా ఏ కోరిక కోరినా కాదనకుండా మన ఉమ్మడి జిల్లాను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఇక్కడి పిల్లలకు ఒక అద్భుతమైన భవిష్యత్తునిచ్చే కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుతా ఉన్నా, మనకు ఒక ట్రిపుల్ IT ఇక్కడ వస్తూ ఉంది. మన పిల్లల్ని అందులో చదివించుకొని వారి ఉజ్వలమైన భవిష్యత్తుకు మనం బాటలు వేయాలి. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల చదువు పట్ల శ్రద్ధ వహించాలి. ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తే మనకు వచ్చే లాభం ఈ ట్రిపుల్ ఐటీలో మనకు ఎంట్రన్స్లలో, ట్రిపుల్ ఐటీలో మనకు అడ్మిషన్స్ దొరుకుతాయన్న విషయాన్ని కూడా తల్లిదండ్రులందరికీ కూడా చేరవేసే బాధ్యత మా మీడియా మిత్రులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
కేవలం మహబూబ్ నగర్కే కాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాలకు కూడా ఇది ఎంతో మంచి వార్త. మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాకి ట్రిపుల్ IT sanction చేయడం జరిగింది. సో త్వరలో ట్రిపుల్ IT అనేది మహబూబ్ నగర్ జిల్లాలో ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. దాని పూర్తి వివరాలు ఎట్లయినా ఎన్నమన్నా మీకు ఇస్తారు. కానీ ఉమ్మడి జిల్లా నుంచి మా ఎమ్మెల్యేల అందరి తరపున ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, మా రేవంత్ అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇక్కడ స్టూడెంట్స్ది ఎన్నో రోజుల కళ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంత కష్టపడి మంచి చదువులు చదువుతున్నారు. పెద్ద పెద్ద చదువులు చదవాలనే కోరిక కూడా చాలామందిలో ఉంది, ఆశ ఉంది. సో ఈ ట్రిపుల్ IT అనేది కూడా వాళ్ళకి చాలా ఎంకరేజింగ్ ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలు ఉన్నారో కూడా మెరిట్ బేసిస్లో వాళ్ళని కూడా దీంట్లోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఇలాంటి విషయం ఈరోజు మీ అందరికీ తెలియపరచడానికే ఇక్కడికి పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ ట్రిపుల్ IT రావడంతో మన పిల్లల జీవితాలు బాగుపడతాయి. సో తప్పకుండా మీరందరూ కూడా దీంట్లో మాతో పాటు ఎప్పుడు సపోర్ట్ చేసినట్టే కంటిన్యూస్గా మీ సపోర్ట్ మాకు ఉంటుందని కూడా కోరుకుంటున్నాను. Thank you.